ఆంజనేయ స్వామికి తమలపాకుల దండను ఎందుకు వేస్తారో మీకు తెలుసా? రావణాసురుడు సీతమ్మను అపహరించినప్పుడు శ్రీరాముడు సీతమ్మను వెతకడానికి ఆంజనేయ స్వామిని పంపాడు. ఇలా లంకకు చేరుకున్న ఆంజనేయ స్వామి అశోకవనంలో ఒక చెట్టు కింద కూర్చొని ఉన్న సీతమ్మను చూసి దగ్గరకు వెళ్ళి, మాతా, నేను శ్రీరాముల వారి దూతను. నేను మీరు ఎక్కడ ఉన్నారో అని వెతకడానికి వచ్చాను. మీరు ఇక్కడే ఉన్నారని తెలిసింది. ఈ విషయం ఎలాగైనా నా ప్రభు శ్రీరాముడికి చెప్పాలి. ఇక నేను ఇక్కడి నుండి వెళ్తాను, నన్ను ఆశీర్వదించండి తల్లి అని అన్నాడు. అప్పుడు సీతమ్మ ఆంజనేయ స్వామిని ఆశీర్వదించాలి అనుకుంది. కానీ చుట్టుపక్కల ఎక్కడ పువ్వులు ఏమీ లేవు. అప్పుడు సీతమ్మ వారి పక్కన ఒక తమలపాకుల చెట్టు ఉంది. అందులో నుంచి ఒక ఆకును తెంపి ఆంజనేయ స్వామి తలపై పెట్టి ఆశీర్వదించింది. అప్పుడు ఆంజనేయ స్వామి ఎంతో సంతోషంతో తిరిగి శ్రీరాముడి దగ్గరికి వెళ్ళాడు. ఇలా అప్పటి నుండి ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఎంతో ఇష్టం. ఎందుకని తమలపాకుల దండను స్వామికి వేస్తే మీరు అనుకున్నవి అన్నీ నెరవేరుతాయి. ఫ్రెండ్స్, అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.